నెల్లూరు జిల్లా రాపూర్లో జిల్లా వైసీపీ నాయకులు స్థానికంగా ఉన్న రెండు కార్యక్రమాల్లో పాల్గొన్నారు ముందుగా వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు ఉప సర్పంచ్ బతున పట్టాభిరామిరెడ్డిని మాజీ మంత్రి కాకాని గోవర్దన్ రెడ్డి పరామర్శించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు అనంతరం ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ తండ్రి ఆనందరావు ఉత్తర క్రియల్లో పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేలు కిలువెట్టి సంజీవయ్య మేకపాటి విక్రమ్ రెడ్డి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేత్రమల్లి రామ్కుమార్ రెడ్డి కాకాని పూజిత మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైసీపీ ముఖ్య నేతలు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు भन्छु <laughs> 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 ఈరోజు రాపూర్కి ప్రత్యేకించి నేను నాతో పాటు సోదరులు గంగిడిగిరి నియోజకవర్గం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి గారు అందరి సోదరుడు చూడూర్పేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సంజీవి గారు మా పాప పూజితమ్మ అందరం మా కుటుంబ సభ్యుడు లాంటి మాకంతా సీనియర్ రాజకీయ నాయకుడు లాంటి పెద్ద ఆయన పట్టాభిరామరెడ్డి గారిని కలిసి ఆయనతో కాసేపు గడపాలని ఎందుకంటే ఎప్పుడు రాపూర్కి వచ్చినా ఆయన దగ్గరికి రావడం ఈ ఇంటికి రావడం అనేటువంటిది మాకు ఆనవాయితీ కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఆయన దగ్గరికి రావడం జరిగింది మెయిరిగా ఆనందయ్య గారు చెందడం ఆయనకు సంబంధించినటువంటి ఉత్తర క్రియల నేపథ్యంలో మేమందరం కూడా ఈరోజు కుమారుడు శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి మురళి వేదిక మురళి గారిని పరామర్శించడానికి దానిలో ఆ కార్యక్రమంలో పాల్గొనానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చాం మాకు సీనియర్ నాయకుడు పెద్ద ఆయన మల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆనం కుటుంబానికి కానీ మా తండ్రి కాకాండ రమణారెడ్డి గారి హయాం నుంచి మాతో పాటు ఉన్నటువంటి వ్యక్తి పదవులు ఆశించకుండా ప్రజల కోసం పోరాడినటువంటి మంచి మనస్తత్వం కలిగినటువంటి వాడు నేను రాజకీయాల్లో అత్యధికంగా ప్రేమించేటువంటి వ్యక్తి అనుసరించేటువంటి వ్యక్తి అనుసరించదగినటువంటి వ్యక్తి పట్టన్న అందుకని రాజకీయాలకు దూరమైన ఆరోగ్య సమస్యలతో ఆయన కాస్త విరామం తీసుకోవాలనేటువంటి ఆలోచన చేసిన ఎక్కడికి వెళ్ళిన ప్రజలు ఆయన వెంట నడుస్తున్నారు అంటే ఆయన వ్యక్తిత్వ మనస్తత్వం అలాంటివి కాబట్టి ఈరోజు ఆయనతో పాటు నడుస్తున్నాడు చాలా సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే ఎన్ని రకాల ఒత్తిళ్లు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ఉన్నటువంటి అతి కొద్ది మంది సీనియర్లలో పట్టణం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఆయన వెంట నడిచి ప్రతి ఎన్నికలో జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డాడు నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు సీనియర్లకి చాలా విలువ ఇచ్చేటువంటి నేపథ్యంలో అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అమలు చేయడం జరిగింది ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం ఏమాత్రం పట్టించుకోకుండా ప్రజలకు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ఇవ్వడం మోసం చేయడం ఈరోజు కూడా నేను మీడియాతో రావడం జరిగింది ఎన్నడైనా రైతులకు సంబంధించి యూరియా కోసం క్యూలో నిలబడ్డటువంటి నేపథ్యం ఉందా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అచ్చెన్నాయుడు ఏమంటాడంటే ఎవరన్నా ఇళ్ళకి పోయి మీరు బోన్ చేసేటప్పుడు బఫేలు ప్లేట్లు తీసుకుంటే క్యూలో నిలబడరా రైతులు యూరియా కోసం క్యూనో నిలబడితే తప్ప అంటే దేన్ని దేంతో పోల్చాలనో కూడా తెలియనటువంటి మంత్రుడు ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చూస్తుంటే వయసు వచ్చింది కానీ చంద్రబాబు నాయుడు బుద్ధి మాత్రం ఏమాత్రం మారలేదు చంద్రబాబు పదే పదే చెప్తున్నాడు ఏమని చెప్తున్నాడు మీరు నన్ను ఇప్పుడు ముఖ్యమంత్రిని చూడరు తొంభై ఐదు ముఖ్యమంత్రిని చూస్తారు తొంభై ఐదు సీబీఐను చూస్తారు తొంభై ఐదు ఎవరు రామారావుకి వెంద పోటు కొడిచిన సిబిఐ ఆ సీబీఐ చూస్తారు మీరేం చెప్తున్నాడు ఆయన బహిరంగంగా చెప్తున్నాడు మీరు నన్ను ఇప్పుడు అంటే అనుభవం కలిగినటువంటి వాడిని కాదు ఆకతాయి సీబీఐ చూస్తారు మీరు కాబట్టి ఎవరి మీదనే కేసులు పెడతాం అరెస్టులు చేస్తాం ఇబ్బందులు పెడతాం అంతే తప్ప ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు పట్టించుకోవడం అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టాం ఈ ఆంధ్ర రాష్ట్రం అయితే అప్పుల ఆంధ్ర అయిపోయింది ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకోవడం ఎన్ని పరిస్థితులు కాబట్టి ఈరోజు చాలా మార్పు వచ్చింది తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఏడులో జమిలీ జరుగుతుందా రెండు వేల ఇరవై తొమ్మిది జరుగుతుందా తెలియదు కానీ ఏ రోజు ఎన్నికలు జరిగినా సరే ఈ నియోజకవర్గం వెంకటగిరి నియోజకవర్గంలో నేదురుమల్లి కుటుంబం వారసుడిగా రామ్ కుమార్ రెడ్డి గారు మరొకసారి శాసనసభ్యుడు కావడం ఖాయం మీ అందరి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరి ఆశీస్సులు అందరి ఆశలు జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష రామ్ కుమార్ రెడ్డి గారు లాంటి వ్యక్తి మరలా ఆ కుటుంబం నుంచి నేదురుమల్లి కుటుంబం నుంచి ఈరోజు శాసనసభలో అడుగుపెట్టేదానికి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరూ కూడా మంచి మనసుతో నిండు హృదయంతో ఆయనకు మద్దతుగా నిలవాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నా అందులో భాగంగానే ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతున్నాం దాంతోపాటు ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలు ప్రజలను మోసగిస్తున్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా సాగిందనేది ప్రజల్లో చాలా వరకు మార్పు వచ్చింది ప్రజలు ఈరోజు మరలా తిరిగి ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి నేపథ్యంలో ఈరోజు ఏ సర్వే నిర్వహించినా వెంకటగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వెంకటగిరి నియోజకవర్గం జమ అయిపోతుంది వెంకటగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది అనేటువంటిది స్పష్టమైనటువంటి ఉన్నాయి ఇటువంటి పరిస్థితుల్లో అందరం కలిసి మరింత పార్టీ బలోపేతానికి కృషి చేస్తాం శ్రమిస్తాం ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటాలు అని చెప్పి తెలియజేస్తూ నేను వచ్చిన సందర్భంగా చాలామంది పాత మిత్రులని సీనియర్ నాయకులు అందరినీ కలుసుకోవడం అదృష్టంగా భావిస్తూ పట్టణాల లాంటి వ్యక్తులు నిండు నూరేళ్లు ఆయుర మమ్మల్ని అందరినీ నడిపించాలని జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తులకి సూచన సలహాలు ఇచ్చి నడిపించేటువంటి ఆరోగ్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను అట్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు చికిత్సలు చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి డాక్టర్ ఓ గోపాలకృష్ణ ఎంఎస్ ఎఫ్ఈసిఎస్ యుఎస్ఈ మూడు హాళ్ల కాంప్లెక్స్ వీధి రైల్వే ట్రాక్ రోడ్ పొగతోట నెల్లూరు